విద్యార్థులకు శుభాశీస్సులు. ఈ రోజు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నా. ఎంతో మంది దేశభక్తులు తమ ధన మాన ప్రాణాలను పణంగా పెట్టి విదేశీయులు బ్రిటిష్ వారి ద్రాక్ష శృంఖలాల నుంచి మన దేశాన్ని కాపాడిన రోజు ఈ రోజు. అంతేకాకుండా ఆ రోజు గాంధీ గారి అడుగు జాడల్లో ఎంతో మంది పెద్దలు దేశ నాయకులు నడిచారు. మన ప్రధానమంత్రి పండిత జవహర్ నెహ్రూ గారైతేనేమి, అలాగే సుభాష్ చంద్రబోస్ అయితేనేమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అయితేనేమి, ఇలా ఎంతో మంది త్యాగం చేసినందుకే మనం ఈ రోజు స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తా ఉన్నాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన దేశం అభివృద్ధి చెందుతూనే ఉంది, కానీ ఇంకా చెందాల్సింది కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో నిరక్షరాస్యత ఉంది, ఇంకా అలాగే పేదరికం ఉంది, మహిళల పట్ల వివక్షత, అరాచకాలు, అంటరానితనం, ఇలాగా ఇంకా కొన్ని జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏది ఏమైనప్పటికీ ఇప్పుడే మనకందరికీ తెలుసు, మన దేశము అభివృద్ధి చెందిన దేశాల్లో 3వ స్థానంలో ఉంది. అంతేకాకుండా అన్ని రంగాల్లో మనము దూసుకెళ్తా ఉన్నాం. ఇంకా ఇంకా ముందుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఈరోజు మీరంతా నేటి బాలలే రేపటి పౌరులు. ఈ దేశానికి దిశ నిర్దేశం చేసే వాళ్ళు మీరే. కాబట్టి దీన్ని మీరు సమాజానికి సేవ చేసే రీతిగా మీరు ఎదగాలి. ఒక డాక్టర్లో, ఇంజనీర్లో కాదు, ఈ సమాజానికి ఒక రాజకీయవేత్త అవసరం, ఒక శాస్త్రవేత్త అవసరం, ఎంతో మంది ఎన్నో రకాలుగా ఉపయోగపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం విద్యార్థుల్లో. మనం ఎంత క్రమశిక్షణతో ఉన్నాము, మన సంస్కారం ఎట్లా ఉంది అనేది మనిషిని చూస్తేనే చెప్పగలిగే రీతిలో మీరు ఉండాలి. చూడండి, ఈరోజు గవర్నమెంట్ ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉంది. గతంలో మేము చదువుకున్న రోజుల్లో కొన్ని ఇట్లా క్లాస్ రూమ్స్ ఉండేవి, మిగతావి కొట్టంలో క్లాసెస్ నడిపేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ప్రైవేట్ మనకి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు నడుస్తూ ఉన్నాయి. అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. చూడండి, గతంలో ఉన్న యూనిఫామ్ కంటే ఈరోజు మీ యూనిఫామ్ ఎంత మంచి క్వాలిటీతో ఇవ్వడం జరుగుతూ ఉందో మీరే చూసారు. బ్యాగ్ అయితేనేమి, యూనిఫామ్ అయితేనేమి, మీకు టై అయితేనేమి, బుక్స్ అయితేనేమి, షూ అయితేనేమి, అంతేకాకుండా భోజనం కూడా నాణ్యమైన, గతంలో మీకు స్టోర్లో వచ్చే రేషన్ బియ్యంతో వంట చేసేవాళ్ళు, ఇప్పుడు అలా కాకుండా స్కూళ్ళకు మాత్రం సన్న బియ్యాన్ని ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం మీకు అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. కాబట్టి అన్ని వసతులు కల్పిస్తూ ఉన్నారు. మీరు మంచిగా చదువుకొని మంచిగా రాణించాలి. మన పాణ్యం నియోజకవర్గంలోనే ఇప్పటికే 2 స్కూళ్ళల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. చాలా బాధాకరం.
ఉపాధ్యాయ హెడ్ మాస్టరు స్టూడెంట్స్ పిల్లల్ని అరిచినారని వాళ్ళ పేరెంట్స్ తీసుకొని వచ్చి హెడ్ మాస్టర్నే కొట్టే పరిస్థితికి తీసుకొని రావడం జరుగుతూ ఉంది. కానీ ఇది మంచి పద్ధతి కాదు. మన కోసమే మనం బాగా అంటే మనం బాగా ఎదగాలి, మంచి స్టేజ్కి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో టీచర్స్ మన పైన చూడండి, ఒక్కటి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే తల్లి తండ్రి తర్వాత అంతటి స్థానం గురువులకు ఉంది. కాబట్టి ఎక్కువ టైం మీరు స్కూల్లోనే గడపడం జరుగుతూ ఉంది. తల్లిదండ్రుల తర్వాత గురువే మనకు ఆది గురువు. మనల్ని విద్యాబుద్ధులు నేర్పించి మీరు మంచి స్టేజ్కి ఎదగాలి అన్న ఉద్దేశంతోనే వాళ్ళు మిమ్మల్ని రెండు మాటలు అన్నా రెండు దెబ్బలు కొట్టినా అది మీ మంచి కోసమే. అట్లా కొట్టిన వాళ్ళే ఒకసారి డిఈఓ మీ మనకున్న ఇప్పుడు కర్నూలు డిఈఓ గారు చెప్తా ఉన్నారు, కొట్టినందుకే నేను ఈ స్టేజ్కి వచ్చానక్క అని చెప్పేసి. కాబట్టి అలాగా మనము దాన్ని ఇన్స్పైర్గా తీసుకొని దాన్ని ఒక ఏదో మా ఖచ్చితంగా నేను రాణించాలా అన్న ఉద్దేశంతో మీరు మంచి స్థాయికి ఎదగాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా. మనకి ఇన్కంప్లీట్గా అసంపూర్తిగా మిగిలిపోయినవి ఉన్నాయి, వాటిని కూడా తప్పకుండా పూర్తి చేస్తాము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ తల్లిదండ్రులకు భారం కాకూడదన్న ఉద్దేశంతో తల్లికి వందనం ద్వారా కూడా ప్రతి ఒక్క విద్యార్థికి, ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా 13,000 వేసిన ఘనత కూడా ఈ ప్రభుత్వానికి రాబోతా ఉంది. అంతేకాకుండా ఈ రోజే మనకు ఉచిత బస్సు ప్రయాణం బాలికలకు, మహిళలకి, అలాగే అందరికీ కూడా ఈ లేడీస్కి అందరికీ సౌకర్యం కల్పిస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు ఆధార్ కార్డు ఏది షూరిటీ చూపిస్తే చాలు, ఎక్కడికైనా ప్రయాణం చేయగలగచ్చు అన్న ఉద్దేశంతో. కాబట్టి అంతేకాకుండా ముఖ్యంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా 2047 వికసిత్ భారత్గా ఈ భారతదేశాన్ని తీర్చిదిద్దాలని చేస్తా ఉన్నారు. మొన్ననే మనం చూసాం, పహల్గాంలో, జమ్మూ కాశ్మీర్లో మనకి మన ఉగ్రవాదులు, మన ముష్కర్లు వచ్చి మన వారిపై దాడి చేస్తే ఆపరేషన్ సింధూర్ పేరుతో ఎలాగా దాన్ని ఎదుర్కొన్నామో. కాబట్టి మనము రేపొద్దున నంబర్ 1 దేశంగా ముందుకెళ్ళబోతా ఉన్నాము. మీరు కూడా చూడండి అమ్మా, అమ్మాయిలు కూడా మంచిగా ఏ రంగంలోనైనా రాణించగలుగుతా ఉన్నారు. ఈ రోజు అన్ని స్థాయిలో కూడా అమ్మాయిలే ముందున్నారు. ఇందాకే మనకు శ్రీనివాసరావు గారు చెప్పారు, మెడికల్లో కూడా 70% మెడికల్ కాలేజీలో అమ్మాయిలు ఉంటే 30% మాత్రమే అబ్బాయిలు ఉన్నారని. కాబట్టి అబ్బాయిలు కూడా మంచిగా రాణించాలి. అమ్మాయిలు అబ్బాయిలు అందరూ బాగా చదువుకొని మీకు ఈ స్కూల్కు, మన కర్నూలు పట్టణానికి అందరూ మీరు మంచి పేరు తీసుకురావాలా. మీరు ఎలాగైతే ఇప్పుడు స్టూడెంట్లా ఉన్నారో అదే మీరు చీఫ్ గెస్ట్లా కూడా ఈ స్కూల్కి రావాలని కూడా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక లక్ష్యాన్ని ఎంచుకోండి, ఆ లక్ష్యాన్ని సాధించేదానికి నిరంతరం పోరాటం చేయండి. ఏదో నేను డాక్టర్ కావాలంటే ఊకే డాక్టర్ కాము, దానికి నిరంతర శ్రమ ఉండాలి. మనం ఏదైనా అనుకుంటే దానికి తగినంత పట్టుదల, కృషి, శ్రమ ఉంటే తప్పకుండా దేన్నైనా సాధించగలము. ఓటమి వెనకనే గెలుపు ఉంటది. కాబట్టి మనం ఏ దాన్ని అధైర్యపడకూడదు. మన సామర్థ్యం పైనే మనకి నమ్మకం ఉండాలి. కాబట్టి మీరు మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.